ఒకప్పుడు పాపు, రాము, సిము, గోపి అనే నాలుగురు చిన్నపిల్లలు ఒకే ఊరిలో నివసించేవారు. వాళ్లకు ప్రయాణాలు, అద్భుతమైన విషయాలు తెలుసుకోవడం అంటే ఎంతో ఇష్టం. ఒకరోజు వారు ఊరి దగ్గర ఉన్న పెద్ద అడవిని చూసి ఆలోచన చేశారు. ఈ అడవిలో ఏదైనా ప్రత్యేకమైన విషయం ఉందా అని పాపు అడిగింది. అదే చూడటానికి మనం వెళ్ళాలి అని రాము ఉత్సాహంగా చెప్పాడు. అందరూ సరే అని అంగీకరించి ఒకరోజు సరైన ఏర్పాట్లు చేసుకుని ఉదయమే అడవిలోకి ప్రయాణం ప్రారంభించారు. అడవిలోకి అడుగుపెట్టగానే పక్షుల కిలకిలారావాలు, చెట్ల కదలికలు, చిన్నపాటి జంతువుల పరుగులు వీరిని ఆకర్షించాయి. అడవి లోపలికి ప్రవేశించినప్పుడు వారి ముందుకు ఒక రహస్య మార్గం వచ్చింది. ఇది ఏదో విశేషమైనది అని సిము అనుమానం వ్యక్తం చేసింది. మార్గం వెంట నడుస్తూ వారు ఒక పెద్ద చెట్టు దగ్గరికి చేరుకున్నారు. ఆ చెట్టుకు మధ్యలో ఒక గుహలా మారింది. ఇది ఏమిటో చూడాలి అని గోపి ఆందోళనతోనే అన్నాడు. కాని పాపు ధైర్యంగా ముందుకు వెళ్లి గుహలోకి అడుగుపెట్టింది. అందరూ ఆమె వెంట వెళ్లారు. గుహలోపల కాంతులు మెరిసిపోతున్నాయి. రంగురంగుల రాళ్లు, రత్నాలు ఎక్కడివక్కడా కనిపిస్తున్నాయి. ఇదేమో ఒక రహస్యమైన ఖజానా అని రాము అబ్బురపడ్డాడు. సిము అందులోని ఒక రత్నాన్ని తీసుకునే ప్రయత్నం చేసింది. కాని దాని వెంటనే గుహ కూలిపోతుంది. ఆపదలోంచి తప్పించుకోవాలని వారు అనుకున్నారు. కాని గోపి అన్నాడు, ఇవి మనకి కావాల్సింది కాదు, అసలే మనం చూద్దామని వచ్చాం. అందుకే ఈ రత్నాలను సేచేయడం మంచిది. అందరూ అతని మాట వినగానే గుహ మళ్లీ శాంతమైపోయింది. వారు గుహలోంచి బయటకు వచ్చాక పాపు అన్నది, మనకు ఉన్న ధైర్యంతో, నిజాయితీతో మాత్రమే అసలైన సంతోషం లభిస్తుంది. అందరూ ఈ అనుభవాన్ని ఎంతో సంతోషంగా గుర్తుంచుకున్నారు. గోపిలాంటి స్నేహితులతో కలిసి చేసిన ఆ అడ్వెంచర్ వారిని ఎప్పటికీ మరిచిపోలేకపోయారు. అలా ఈ చిన్నపిల్లలు మనసులో భయం ఉన్నప్పటికీ అడవిలోని రహస్యాన్ని తెలుసుకోవడానికి చూపిన ఆత్మవిశ్వాసం, నిజాయితీ వల్ల సత్యం, ధైర్యం ఎంత ముఖ్యమో వారు నేర్చుకున్నారు.